మాస్టర్స్, యాస్ట్రల్ మాస్టర్స్ యొక్క సందేశాలు, గెలాక్సీలు అంటే ఎలా ఉంటాయి, గ్రహాంతరవాసులు ఎలా మనతో పని చేయిస్తున్నారు, పత్రి గారు, మహావతార బాబాజీ గారు, లాహిరి మహాశయుడు, ఆయన తర్వాత సదానందులు కూడా చాలా చాలా మెసేజ్లు ఇచ్చారు. అద్భుతంగా అసలు నేనేనా నాతోనా అని. కానీ ఇక్కడ ఇంకా ముఖ్యమైన విషయాలు చాలా ఉన్నాయి. అయితే ఈ కార్యక్రమాలు ఇక్కడ జరుగుతున్నాయి అంటే యాస్ట్రల్ మాస్టర్స్ అందరు కూడా మూడేండ్ల ముందే ఇక్కడ ఉన్నారంట. కానీ ఈరోజు స్టేజ్ మీద వేల మంది గ్రహాంతరవాసులు కూడా దిగాము. ఈరోజు ఎలాగైనా సరే ఈ పుస్తకం రిలీజ్ కావాలంటే కొన్ని పుస్తకాలే వచ్చాయి. ధ్యాన జగత్తులో కొన్ని ఉన్నాయి, ఇంకొక ఫిఫ్టీ వన్లో ఒక కొన్ని ఉన్నాయి. మాస్టర్స్ the నాగుల యొక్క రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే ఇక్కడ నాగులంతా చాలామంది ఉన్నారు. మహావతార బాబా ఇచ్చిన మెసేజ్ ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి నాగులను ఎవరూ కూడా చంపొద్దండి. ఒకటి, ఇంకొకటి ప్రతి ఒక్కటి కూడా మేమే మోస్తున్నాము, భూమిని మేమే మోస్తున్నాము, మీలో మేము కుండలిగా ఉన్నాము, మీ యొక్క డిఎన్ఏ చేంజింగ్లో మేమే ఉన్నాము, కానీ మమ్మల్ని మీరు రక్ష మీరు ఇప్పుడు కర్మలు కట్టుకుంటారు. కాబట్టి మహా చాలా మెసేజ్లు ఉన్నాయి. పుస్తకము అద్భుతంగా ఉంది. నాకు సంబంధం లేదు, యాస్ట్రల్ మాస్టర్స్ ద్వారానే ఓన్లీ టైటిల్ మాత్రమే నేను పెడతాను. తర్వాత నా చేయి తీసుకొని వాళ్ళు ఇలా రాస్తూ టెలిపతి ద్వారా తెలుపుతూ మొత్తం అంతర్ప్రయాణం అనేది ఎలా జరిగింది అనే దానికి మూల కారణం. నేను చదివింది ఎనిమిదే, కానీ నాతో ఇంత వర్క్ చేయిస్తున్నారు. కానీ మరీ ఇంకొకటి ఇచ్చారండి, నెక్స్ట్ నక్షత్రమిత్రులతో ఉన్నటువంటి అనుబంధము ఇంకొక టూ వస్తుందంట. నేనేం అనుకోను, వాళ్ళు ఇస్తారు, నేను రాస్తాను. కాబట్టి ఇక్కడ ట్రస్ట్ నంబర్స్ అంతా కూడా ఇంకా ఇంకా ఇన్వాల్వ్ కావాలి. ఇప్పుడు లక్ష్మీ మేడం కావచ్చు, అరుణ మేడం కావచ్చు, నీరజ మేడం, వీళ్ళందరూ కూడా ఇంకా ఇన్వాల్వ్ కావాలి. మాధవి మేడం వీళ్ళందరూ ఇంకా ఇన్వాల్వ్ కావాలంట. పూర్తిగా వీళ్ళు కాంతిలోకవాసులు, నక్షత్రవాసులు, గెలా ప్లెడియన్స్ వీళ్ళందరూ కూడా మేము మీ దగ్గర ఉన్నాము, మమ్మల్ని మీరు గుర్తించలేకపోతున్నారు. ఎలియన్స్ అయితే ఎంత బాధపడుతున్నారో, దేవలోకానికి సంబంధించిన వాళ్ళు వీళ్ళు ఎలియన్స్ అనేవాళ్ళు. మేము మీకు ఎప్పుడూ భూమి మీదే మేము చూ తొంగి చూస్తున్నాం, కానీ మీరు ఎవరు మమ్మల్ని పట్టించుకోవడం లేదు. ఇది ముందు ముందుకు తిరుపతి కన్నా అద్భుతమైన క్షేత్రంగా మారుతుంది. సదానందుల గారు కూడా ఇక్కడికే వచ్చేస్తారంట. నాకు రాస్తూ ఉంటే ఎంతగా ఏ ఆనంద బాష్పాలు రాల్చానో నాకే తెలియదండి. అలాంటి అద్భుత కాంతి లోకాల వాసులతో కలిసి ఈ పుస్తకం అందించగలిగాను. కాబట్టి ఈ క్రెడిట్ అంతా నా పత్రి గారిదే. నా తండ్రి, తల్లి, గురువు అన్ని సర్వస్వము నాకు వారి దగ్గరుండి నాగులందరూ కూడా, వాసుకి మాస్టర్ నాకు చాలా ఇది, ఆదిశేషులు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వీళ్ళందరూ కూడా చాలా అద్భుతంగా నాకు మెసేజ్లు ఇచ్చారు. ప్రతి ఒక్కరి దగ్గర ఇలా ఉండాలి. కానీ కొన్నే పుస్తకాలు వచ్చాయి, కొద్దిగా టైం ఇవ్వండి, మళ్ళీ వస్తాయి. ఇంకా రా లాస్ట్కి చెప్తున్నాను, పద్నాలుగో విల్లాలో ఉన్నాయి కొన్ని, అంతే. మళ్ళీ నెక్స్ట్ పద్నాలుగో విల్లాలో మీరు తీసుకోవచ్చు. కౌంటర్స్తో పెట్టేకి నాకు టైం లేదు, అందుకే రాత్రి వచ్చింది అరుణ మేడం అద్భుతంగా అన్నదానంలో ఉంటూ చాలా వర్క్ చేస్తారు, కానీ ఇంకా ఇన్వాల్వ్ కావాలి అంటున్నారు మాస్టర్స్. మొత్తం వాళ్ళు పిండేస్తారండి. వాకింగ్ మాస్టర్స్ అంటే ఎలా ఉంటారంటే మనల్ని వాళ్ళు విధంగా మాట్లాడుతారు. ఇప్పుడు లక్ష్మీ మేడం చేస్తున్నారంటే లక్ష్మీ మేడం కాదు చేసేది అక్కడ, వాళ్ళు గ్రహాంతరవాసులు ఎవరు అనేది కూడా తెలిసిపోతుంది నాకు. అంటే మనందరం ఇక్కడ మా అంపన్న సారు ఎంత వర్క్, చాలామంది చాలామంది ఉన్నారు, కానీ ఇంకా తెలుసుకోవాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి పూర్తిగా మనస వాచ కర్మణ మీరు ఇక్కడ నేను అనే పదాన్ని తీసేసి అసలైన నేనుతో కనెక్ట్ అయినప్పుడే మీరు జ్ఞానాన్ని అందించగలుగుతారు. Thank you, thank you masters. ఈ అవకాశం ఇచ్చినటువంటి పత్రిజీ గారికి, ఈ యొక్క ప్రాంగణానికి, సరస్వతి ప్రాంగణానికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Thank you Pushpa madam.
ఇక్కడ లేడీస్ది ఎక్కువ చెప్తున్నారు కాబట్టి మాస్టర్స్ మన ట్రస్ట్ నంబర్స్ భార్యలే ఎక్కువగా స్కోప్ తీసుకోవాలి అని చెప్తున్నారు masters. Thank you, thank you. మరి నెక్స్ట్ పుస్తకంలో వాళ్ళ గురించి కూడా రాస్తాను, ఎందుకంటే ఇస్తారంట, రాస్తాను. Okay masters.